Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మేము దీనికోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాము. ముందుగా చికెన్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి
స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకోవడం వలన ముక్కలకు ముక్కలు టేస్టీగా ఉంటాయి.
చికెన్ను ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. మధ్య మధ్యలో చికెన్ను కలుపుతూ ఉండాలి. ముక్కలు కరకరలాడే వరకు వేయించుకోవాలి. తరువాత ఒక బౌల్లోకి చికెన్ మొత్తాన్ని తీసుకోవాలి. ఆయిల్ లేకుండా చికెన్ మొత్తాన్ని తీసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అందులో చికెన్ను వేసి అల్లం ముక్కలకు పట్టే వరకు కలుపుకోవాలి.
తరువాత సరిపడ కారం, కొంచెం పసుపు, గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, మళ్ళీ కొంచెం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్. వీటిని బాగా కలుపుకోవాలి.
వీటిని కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe.